అక్కడ దాకా ఉన్నాయి, చెక్ పోస్ట్ దాకా ఉన్నాయి.
జనాలు ఇప్పుడు ఎవరు ఎడ్డోళ్ళు లేరు, అందరూ ఇంత పోరని కాడికి వెళ్ళి అందరికి తెలుసు.
జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉప ఎన్నికలపై తెలంగాణ రాజకీయాల్లో తీవ్ర ఉత్కంఠ కొనసాగుతోంది. అతి త్వరలో నోటిఫికేషన్ విడుదల కానున్న నేపథ్యంలో నియోజకవర్గం వ్యాప్తంగా ఎక్కడ చూసినా రాజకీయ నాయకుల ఫ్లెక్సీలు, భారీ హోర్డింగ్లే దర్శనమిస్తున్నాయి. ఇప్పటివరకు పండుగలు, శుభాకాంక్షలే గుర్తులేని నాయకులకు ఇప్పుడు ఒక్కసారిగా అన్నీ గుర్తొచ్చేస్తున్నాయి. జూబ్లీహిల్స్ నియోజకవర్గం పరిధిలోని యూసఫ్గూడలో ఓసారి ఈ పోటాపోటీ పొలిటికల్ ఫ్లెక్సీలపై ఓ లుక్కేయండి. గతంలో ఎన్నడూ లేనట్లుగా ఈ ఎన్నికల్లో వింతైన కొత్త ట్విస్ట్ ఏంటంటే ఇక్కడ ఫ్లెక్సీల్లో ఎక్కువగా కనిపిస్తున్న ఈ నాయకుల్ని చూడండి. కాంగ్రెస్ పార్టీ మాజీ ఎంపీ, సీనియర్ నేత అంజన్ కుమార్ యాదవ్, నవీన్ కుమార్ యాదవ్, ఇదే సామాజిక వర్గానికి చెందిన మరో మహిళా నాయకురాలు ఇదిగో ఈ ఫ్లెక్సీలో కనిపిస్తున్న కంజర్ల విజయలక్ష్మి. ఇలా వీరి ఫ్లెక్సీలే యూసఫ్గూడలో ఎక్కడ చూసినా విపరీతంగా కనిపిస్తున్నాయి. ఇలా ఈ ఫ్లెక్సీల్లో కనిపించే ఈ నేతలంతా బీసీలు, అందులోనూ వీరంతా ఒకే సామాజిక వర్గం యాదవ సామాజిక వర్గానికి చెందిన వారే కావడం ఈ ఎన్నికల్లో కొత్త ట్విస్ట్గా చెప్పవచ్చు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బీసీ ఎజెండాతో బరిలోకి దిగుతున్న కాంగ్రెస్ పార్టీ బీసీలకే ఎమ్మెల్యే సీటు కేటాయించే అవకాశం ఉండడం, అందులోనూ ఇక్కడ బీసీల్లో యాదవ సామాజిక వర్గ నేతలదే పైచేయిగా ఉండడంతో ఇలా పంతం నీదా నాదా సై అంటూ ఒకే కులం ముగ్గురు అభ్యర్థులు కాంగ్రెస్ ఎమ్మెల్యే సీటు బరిలో దూసుకుపోతున్నారు. సీటు ఇవ్వాలంటే ముందు జనం కూడా గుర్తించాలిగా, అందుకే ఇలా పోటాపోటీగా ఫ్లెక్సీల వారు నడుస్తుందనే టాక్ గట్టిగా వినిపిస్తోంది. ఇంతకీ ఫ్లెక్సీల రాజకీయాలపై స్థానికులు ఏమంటున్నారో మీరే వినండి.
జనాలు ఇప్పుడు ఎవరు ఎడ్డోళ్ళు లేరు, అందరూ ఇంత పోరని కాడికి వెళ్ళి అందరికి తెలుసు. ఏ నాయకునికి అయితే వేయాలో ఎవరికి వేస్తారు. వెనకటి రోజులల్లా పోస్టింగ్లు పోస్టర్లు అవి పెడితే మంచి గల్లబడంగానే ఓటేయాలో అనేది వెనకట అనుకునేది. కానీ ఇప్పుడు ఎంత మంచిగా పోస్టింగ్లు పెట్టి ఎట్లా చేసినా కానీ ఈ నాయకుడు అయితే మనకు మన రక్షించుకోగలుగుతాడు, మన బ్రతికించగలుగుతాడు అని చెప్పి అందరికి ఏర్పాటైంది. ఆ నాయకునికే ఓటేస్తారు. మొత్తం మీద ఏదో ఒకటి చేసి గెలవాలి అనుకుంటారు అనేటువంటి కోరికలు అందరికీ ఉంటాయి. కానీ మంచి నాయకుడు చూసుకుంటే ఎవరైనా ప్రజలు మంచి నాయకుడికే ఓటేస్తారు.
కటౌట్స్ పెట్టే బదులు పేద ప్రజలకి కడుపు నిండా తిండి పెడితే హాయి సార్. ఏంటి ఇప్పుడు మనం ఏదేదో ఖర్చు పెడతాం, ఆ ఖర్చుల బదులు లేని వాడికి రెండు పూటలు తిండి పెడితే హాయి. ఇక్కడ ఏంటంటే అక్కడ దాకా ఉన్నాయి సార్, అక్కడ దాకా ఉన్నాయి, చెక్ పోస్ట్ దాకా ఉన్నాయి.
ఎన్ని ఎప్పుడు చూసే నాయకులైనా కొత్త కొత్త నాయకులు కూడా కనిపిస్తున్నారు.
కొత్త పాత అందరూ వస్తుంటారు సార్. ఆ ఎలక్షన్ వచ్చినప్పుడు వాళ్ళకి ఒక అండగా ఇది జనాల్ని రప్పించుకుంటాం చూస్తారు, అంతకంటే ఏమీ లేదు ఇక్కడ.
కాంగ్రెస్ పార్టీ ఆశావాహులకు పోటీగా ఇదిగో ఇలా కేఏ పాల్ సైతం హోర్డింగ్లు ఏర్పాటు చేసి నేను పోటీలో ఉన్నానంటూ జనంలోకి దూసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. బీఆర్ఎస్, బీజేపీలు సైతం ఫ్లెక్సీ ప్రచారంలో ఏమాత్రం తగ్గడం లేదు. అధికార పార్టీని ప్రసన్నం చేసుకుంటే ఎమ్మెల్యే సీటు దక్కుతుంది. ఇలా పండుగల శుభాకాంక్షల పేరుతో విచ్చలవిడిగా ఫ్లెక్సీలు పెట్టి ఓటర్లకు దగ్గరైతే గెలుపు దక్కుతుందని భారీ కటౌట్ సైజులో ఆశలు పెట్టుకున్నారు. ఇక్కడి ఫ్లెక్సీ లెక్కలు అటు అధిష్టానం ఇటు ఓటర్ల మనసు ఏమాత్రం దోచుకుంటాయో తెలియాలంటే కాస్త సమయం ఆగాల్సిందే.